Hi friends, welcome to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు. ఈరోజు వీడియో ఏంటంటే మునక్కాయ కర్రీ ఎలా చేయాలనేది. కావాల్సిన పదార్థాలు: ముందుగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు, అలాగే పెద్ద సైజు 5 టమోటాలు, ఒక ఆనియన్, కరివేపాకు 2 రెమ్మలు. ఇప్పుడు ఎలా చేస్తారంటే ఒక కళాయి తీసుకోవాలి, అందులో ఆయిల్ వేసుకోవాలి. 2 స్పూన్స్ ఆయిల్ వేసినాను. ఆవాలు ఇక్కడ చిటపట చిటపట అంటున్నాయి. ఆవాలు చిటపట అన్న తర్వాత కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్, ఈ రెండింటి కొంచెం బాగా వేగిన తర్వాత నెక్స్ట్ ఏం చూపిస్తున్న విధంగా వీటిని మంచిగా నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమోటాస్ అనేవి ఇందులో వేసేస్తున్నాను. టమోటా వేసి ఒకసారి కలబెట్టుకొని వదిలేయాలి. నెక్స్ట్ ఇప్పుడు అందులోకి మనం ఏమేమి యాడ్ చేయాలంటే తగినంత ఉప్పు అండ్ పసుపు, ఈ రెండింటిని అనేది యాడ్ చేయాలి. ఇక్కడ ఫస్ట్ నేను పసుపు వేస్తున్నాను, చిటికెడు పసుపు అండ్ తగినంత ఉప్పు. ఇప్పుడే ఒకేసారి వేసుకోవాలి, ఎందుకంటే మనం మునక్కాయలు కూడా అందులోనే వేసేస్తాం కాబట్టి ఒకేసారి దాంట్లోకి పులుసు ఉప్పు కారం అనేది కూడా పట్టుద్ది కాబట్టి ఒకేసారి అనేది ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. ఈ రెండింటిని వేసిన తర్వాత మంచిగా ఒకసారి కలబెట్టేసి మూత పెట్టేసి వదిలేసేయాలి. ఇప్పుడు నేను ఇందులో చింతపండు అనేది యాడ్ చేస్తున్నాను. జస్ట్ కొంచెం చింతపండుని తీసుకొని వాటర్లో నీట్గా కడుక్కొని ఇప్పుడు ఆ టమోటాల్లో అనేది వేసేయాలి. వేసేసి ఒకసారి మంచిగా కలబెట్టేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత చూపిస్తాను. సౌండ్ అనేది ఉడికినట్టుగా వస్తుంది కదా. ఇప్పుడు నేను చేసాను, మూత తీసి మళ్ళీ ఒకసారి కలబెట్టుకుంటున్నాను. మధ్య మధ్యలో కలబెడుతూ ఉండాలి, ఏమన్నా అడుగు మాడిపోద్దా అనేది చూసుకుని. కానీ సిమ్లోనే పెట్టాలి. సిమ్లో పెట్టడం వల్ల తొందర టమోటా అనేది తొందరగా మగ్గుద్ది. ఇలా ఇంకా తొందర తొందరగా టమోటా మగ్గాలి అంటే గెంటి తీసుకొని ఇలా తిప్పుతూ ఉండాలి, కొంచెం వట్టిని ఒత్తినట్టుగా. అలా చేయడం వలన టమోటా అనేది తొందరగా మగ్గిపోతుంది.
ఇక్కడ టమోటా అంతా మగ్గిపోయింది కదా, ఇప్పుడు నేను అందులో లాస్ట్లో అనేది కారం అనేది యాడ్ చేస్తున్నాను. ఇది మేము పట్టించుకున్న కారం. పట్టించుకున్న కారం ఎక్కువ ఘాటు అనేది ఉంటుంది కాబట్టి ఇక నేను 1 స్పూన్ అనేది వేస్తున్నాను. కారం లేని కారం అయితే 2 స్పూన్స్ వేసుకోండి, కారం ఉన్నదైతే 1 టీ స్పూన్, అంటే మీరు ఎంత తినగలుగుతారో అంత. ఇంకా కారం వేసి కలబెట్టేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకొని కడిగి ఉంచుకున్న మునక్కాయలు అనేవి అందులో యాడ్ చేస్తున్నాను. వాటిని యాడ్ చేసిన తర్వాత 1-2 సార్లు అనేది మంచిగా కలుపుకోవాలి. మునక్కాయలు అన్నిటి కలిసేటట్టుగా మంచిగా కలపెట్టుకొని వదిలేసేయాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మొత్తాన్ని కలబెట్టేసుకోవాలి. చూడండి, మొత్తం అనేది మంచిగా కలిసిపోయింది కదా. ఇప్పుడు మనం అందులో వాటర్ అనేది పోసుకోవాలి. వాటర్ ఎన్ని పోసుకోవాలంటే మునక్కాయ మునిగేంత వరకు వాటర్ అనేది పోసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ వాటర్ పోసిన తర్వాత మళ్ళీ కలబెట్టాలి. కలబెట్టిన తర్వాత ఆల్మోస్ట్ మునక్కాయలు అనేవి పైకే తేలుతూ ఉంటాయి కదా, అందుకని ఫస్ట్ అవి కూరలో ఉన్నప్పుడే మనం తగినన్ని వాటర్ అనేది పోసుకోవాలి, అవి మునిగేంత వరకు. ఇంకా మనం మూత పెట్టేసి వదిలేసేయాలి. ఒక 5 నిమిషాలు వదిలేస్తే ఆల్మోస్ట్ మునక్కాయ అనేది ఉడికిపోద్ది. ఉడికిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు నేను ఇక్కడ మునక్కాయ ఉడికిందా లేదా అని చూస్తున్నాను. ఇక్కడ నేను మూత కాలుద్దేమో గంటితో తీస్తున్నాను. చూడండి, కూర అనేది చిక్కబడిపోయింది. మునక్కాయ అంతా దగ్గరికి గుజ్జు అనేది దగ్గరికి వచ్చేసింది కాబట్టి మునక్కాయ అంతా మంచిగా ఉడికింది. దాంట్లో కొంచెం వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ కూడా ఇనికేదాకా ఉంచుకుందాం. ఇంకొక 2 నిమిషాలుగా ఉంచేస్తే ఆ వాటర్ అనేవి మంచిగా ఇనికిపోతాయి అందులోకి. మనకి మునక్కాయ ఉడికిందా లేదా అనేది అప్పుడే తెలిసిపోద్ది. మనం ముందుగా పట్టి ఉంచుకున్న మసాలా అనేది ఇప్పుడు అందులో లాస్ట్కి యాడ్ చేసేసినాను.
నేనా?
మొత్తం కూర అంతా రెడీ అయింది. దించే ముందుగానే మనం మసాలాని యాడ్ చేయాలి. ముందే యాడ్ చేయడం వలన దాంట్లో ఉన్న ఫ్లేవర్ అంతా పోద్ది కాబట్టి ముందు యాడ్ చేయొద్దు. మనం దించే ముందుగానే యాడ్ చేసి 1-2 సార్లు మంచిగా కలుపుకొని ఇంకా మనం వదిలేసి అలా జస్ట్ ఒక 30 సెకండ్స్ ఉండేసి ఆఫ్ చేసేయాలి స్టవ్ అనేది. చూడండి, కూర అంతా ఎంత మంచిగా చిక్కగా అయిందో గ్రేవీ అనేది.
ఇంక ఇక్కడ నేను స్టవ్ అనేది ఆఫ్ చేసేసినాను. ఇక్కడ నేను ఒక బౌల్లోకి అనేది తీసుకున్నాను నేను ఇక్కడ కూర అనేది. చూడండి, కూర ఎంత మంచిగా చిక్కగా గ్రేవీతో సహా ఎంత బాగుందో. ఈ వీడియో కనుక మీకు కనుక నచ్చినట్లయితే please do like, share, subscribe to my channel. మళ్ళీ మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి చూడండి. Bye bye.